Tirumala శ్రీవారిని వైకుంఠ ఏకాదశికి దర్శించుకోవాలని భక్తులు పడిన తాపత్రయం తీవ్ర విషాదాన్ని నింపింది. ఆఫ్లైన్లో టీటీడీ జారీ చేసే టోకెన్ల కోసం తిరుపతిలో పంపిణీ కేంద్రాల వద్దకు వేలాదిగా చేరుకున్న భక్తులు గేట్లు తీయగానే ఒక్కసారిగా లైన్లోకి వెళ్లేందుకు చేసిన ప్రయత్నం తొక్కిసలాటకు కారణమైంది. ఫలితంగా ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. ఇందులో తొక్కిసలాటలోనే ఐదుగురు చనిపోగా మరొకరు అస్వస్థతతో కన్నుమూశారు. నలభై ఎనిమిది మందికి ఈ ఘటనలో గాయాలయ్యాయి. క్షతగాత్రులకు తిరుపతి రుయా, స్విమ్స్ ఆసుపత్రుల్లో చికిత్సను అందిస్తున్నారు. తిరుపతిలో శ్రీనివాసం, బైరాగిపట్టెడ ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన టోకెన్ల పంపిణీ కేంద్రాల వద్ద తోపులాటలు, తొక్కిసలాట ఘటనలు జరిగాయి. టీటీడీ అధికారుల సమన్వయ లోపం, పోలీసుల వైఫల్యం, టోకెన్ల కోసం భక్తులు పడిన తాపత్రయం ఘటనకు కారణంగా తెలుస్తోంది. మృతుల్లో ఐదుగురు మహిళలు కాగా ఒక పురుషుడున్నారు. మృతులు విశాఖపట్నంకు చెందిన లావణ్య స్వాతి, విశాఖపట్నానికి చెందిన శాంతి, విశాఖపట్నానికి చెందిన రజని, తమిళనాడులోని సేలంకు చెందిన మల్లిక, రామచంద్రాపురానికి చెందిన నాయుడు బాబు, రాజేశ్వరి అనే మహిళ ఉన్నారు. ఘటనపై ప్రధాని Modi, A P C M Nara Chandrababu Naidu, Telangana C M Revanth Reddy తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సహాయం అందించాలని టీటీడీ ఉన్నతాధికారులంతా ఆసుపత్రులు, టోకెన్ల పంపిణీ కేంద్రాల వద్ద ఉండి పరిస్థితిని పర్యవేక్షించాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఈరోజు చంద్రబాబు తిరుపతికి చేరుకుని బాధితులను పరామర్శించనున్నారు.